Hi friends, welcome back to our channel. కలియుగంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థంలో ఇలవైకుంఠంలో అర్చావతార మూర్తిగా సాలగ్రామశిలగా వెలిశారు శ్రీ శ్రీ వెంకటేశ్వరుడు. లక్ష్మీదేవి కోసం వైకుంఠాన్ని వీడి భువికి చేరిన శ్రీ శ్రీనివాసుడు శ్రీ పద్మావతి పరిణయం అనంతరం ఇలవైకుంఠంలో స్వామ్యం వ్యక్తమైన వెలిశారని పురాణ ఇతిహాసాలు స్పష్టం చేస్తున్నాయి. అందుకే స్వామివారి దర్శనార్థం క్రమేపీ భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. స్వామివారి ఆలయం చుట్టూ గర్భాలయంలో మనం చూడని ప్రదేశాలు కొన్ని వాదనలు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా సాలగ్రామ రూపంలో వెలిసిన శ్రీవారికి నిజమైన కురులు ఉంటాయని విపరీతమైన ప్రచారం సాగుతోంది. అందులో ఆ కురులు చిక్కే పడవని అంటుంటారు. ఇక శ్రీవారి భుజ కీర్తుల వద్ద వీపు భాగంలో తడిగానే ఉంటుందని అంటారు. ఆ ప్రదేశంలో సముద్ర ఘోష వినపడుతుందని సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. స్వామివారి వెనుక భాగంలో పెద్ద సొరంగ మార్గం ఉందని, ఆ సొరంగ మార్గంలోనే పూలను వేస్తుంటారనే వాదన కూడా ఉంది. స్వామివారి వెనుక వైపు వెళ్లే సాహసం ప్రయత్నం చేయరని అంటుంటారు. ఇక స్వామివారి ఆలయానికి యోజనం దూరంలో ఒక ఊరు ఉంటుందని, ఆ ఊళ్ళో మగవారు పైవస్త్రం ధరించరని, అక్కడి నుంచి మాత్రమే శ్రీవారికి పూలు, పెద్ద పెద్ద పుష్పహారాలు సమర్పిస్తారనే జానపదం సాగుతోంది. అసలు ఇవన్నీ ఎంతవరకు నిజం అనేవి మాత్రం తెలియవు. తిరుపతి ఆలయానికి సంబంధించి చాలా రహస్యాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఉంటాయి. ఇక్కడ మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది తిరుపతి ఆలయంలోని అఖండ దీపం గురించి. ఈ అఖండ దీపం ఎన్నో ఏళ్లుగా నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. అసలు ఈ దీపాన్ని ఎవరు వెలిగించారు, ఎప్పుడు వెలిగించారు, అసలు ఏ యుగంలో మొదలైంది అన్న విషయాలు కూడా ఎవరికీ తెలియని మిస్టరీగానే మిగిలిపోయాయి. చూశారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.